চুরে যাগো আসে সে విగ్రహాన్ని ఆవిష్కరించుకునే శుభ సందర్భంలో నాకంటే నాలుగు మంచి మాటలు చెప్పినటువంటి మా ఏపురు సోమన్న గారికి కాంట్రవర్షియల్ రాజేష్ గారికి అంటే వాస్తవాలు మాట్లాడితే అప్పుడప్పుడు కాంట్రవర్షిల్ అయితే కావచ్చు సరే ఏదేమైనా మిత్రుడికి దేగల సారన్న గారికి కవా లక్ష్మారెడ్డి గారికి స్థానిక నాయకులు శర్మ గారికి లక్ష్మారెడ్డి గారికి మా భీమి తిరుపతి మండల వైస్ ప్రెసిడెంట్ గారికి అదేవిధంగా మంజులారెడ్డి గారికి స్థానిక సర్పంచ్ గారికి ఈ కార్యక్రమ నిర్వాహకులు అయిలయ్య గారికి అదేవిధంగా విద్యాసాగర్ గారికి సుధా సదానందం గారికి అశోక్ గారికి ఆశీర్వాదం గారికి రాజయ్య గారికి జగన్ గారికి జయరాజు గారికి సుధాకర్ గారికి పవన్ గారికి వేదిక విధున్నటువంటి పెద్దలకు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరుగా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించింది కాబట్టి ఆర్టికల్ మూడులో లో భాగంగా ఆనాడు ఆంధ్రప్రదేశ్ శాసనసభ తెలంగాణ విభజనను వ్యతిరేకిస్తూ తీర్మానం చేస్తే కూడా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారు రచించినటువంటి ఆర్టికల్ మూడు ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పట్టదే విషయాన్ని సందర్భంగా మనం చేస్తా ఉన్నా ఆ విధంగా రాజ్యాంగానికి ర శక్తి అది ఆ రాజ్యాంగానికి సంబంధించి ప్రస్తుత పరిస్థితుల్లో రాజ్యాంగం గొప్పదా తిరిగి మనవాద శాస్త్రాన్ని ఆనాడు మన ముందుంచినటువంటి పెద్దలకు మధ్యన పోరాటం జరుగుతోంది జాతీయ స్థాయిలో రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని రాజ్యాంగం రక్షించుకుంటేనే మనం అందరం కూడా మన భవిష్యత్తును మన పిల్లల భవిష్యత్తును నిర్మాణాత్మకంగా చేసుకోవచ్చు అనేటువంటి ఒక ఆలోచన ఉంది దానికి అనుగుణంగా ఏది ఏమైనప్పటికీ ఈరోజు రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి జరుగుతున్న పోరాటంలో భాగస్వాములు అవుతున్న వాళ్ళందరూ కూడా మరొక్కసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా సరే ఏది ఏమైనా రాజ్యాంగం ఎన్నడుకు ఓడిపోదు రాజ్యాంగం నిల్చుంటది కానీ అప్పుడప్పుడు మతం పేరు మీద జరుగుతున్నటువంటి ఆలోచన రాజ్యాంగాన్ని అధిగమించేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది దాన్ని ఆ విధంగా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది రాజ్యాంగాన్ని రక్షించుకునే బాధ్యత ప్రతి వ్యక్తితోనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా మరి జిల్లా పరిషత్ చైర్మన్ సుధీర్ గారు ఇంకా ఇంకో నచ్చిన ఒకటేనా ఆలస్యంగా వారికి సాగతం వారు మానేస్తావు గారు అదేవిధంగా ఈరోజు చాలా విపులంగా మాట్లాడుకున్నాం ఒక కాంగ్రెస్ పార్టీ బిడ్డగా ఎన్ఎస్ఐ నాయకుడిగా విద్యకు సంబంధించి పెద్దలు చెప్పినారు ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఈరోజు ఈ మాణిక్యాపూర్ గాంధీ నగర్ మనం అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ చేసుకున్నటువంటి అంశం ఎప్పుడు కూడా జ్ఞాపకం ఉండాలంటే నేను ఒక నిర్ణయానికి సందర్భంగా శోభన ఒక విషయాన్ని సందర్భంగా హృదయపూర్వకంగా ప్రోత్సహించాలి చదువున ప్రకటిస్తా ఉన్నా ఎవరైతే ప్రభుత్వ కాలేజీలలో ఎందుకంటే ఇలా ప్రైవేటు కాలేజీలలో ఫీజు కట్టే సోమత ఇబ్బంది ఉంటుంది అంటే పోటీ తత్వం నెరవేరాలి రావాలని ఎవరైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లు సంపాదిస్తారో నా ఉసురాబాద్ కూడా ఎంత మంది సీట్లు తెచ్చుకున్నా వాళ్ళు ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఫీజును నేను చెల్లిస్తా ఇలాంటి మాట మనం చేస్తా ఉన్నా ప్రభుత్వ కళాశాలలో రేపు వచ్చి నేను చదివిన చదువుతున్నా యాభై లక్షలు ఎటువంటి నాతో నేను కూడా మైలేకరే కదా నేను కిందికే వచ్చిన మా నాయనకు చదువు రాదు మా అమ్మకు చదువు రాదు కానీ కష్టపడి మమ్మల్ని సమీక్షించాలంటే ఇక్కడ మాట్లాడగలుగుతున్నాం ధైర్యంగా న్యాయంగా ప్రజాస్వామికంగా ఈరోజు ప్రజాస్వామ్యంలో నిలుచుకునేటువంటి శక్తిని ఆ తల్లిదండ్రులతో పాటుగా ఈ సమాజంలో రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగ స్ఫూర్తిగా ముందుకు ఈరోజు నిలబడగలుగుతా ఉన్నాం ఒక మాట మాత్రం వాస్తవం సమర్థత ఉన్నా మన ఆలోకించే ముందు చెప్పినట్టుగా పెద్దలు చెప్పినట్టుగా అన్ని అవకాశాలున్నా కొన్ని అవకాశాలు అందుకోవడానికి కొనుక్కోవడానికి సోమత లేక వెనకబడుపుతున్నటువంటి పరిస్థితి దాన్ని అధిగమించాలంటే ఒకటే ఇలా మనం తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రుల్ని ఈ నియోజకవర్గంలో ఈ రోజు ఈ యొక్క మాణిక్య బుర్గాంధీ నాగర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ వేసుకొని ప్రతి ఒక్కరూ వాళ్ళ పిల్లల్ని చదివించండి ఒక విద్యార్థి నాయకుడిగా రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఒక పూట తిన్నా తినకపోయినా వాళ్ళ పిల్లల చింటికి చదువుకోవే సమయంలో టీవీ సీరియల్ పనిచేసుకొని ఆ పిల్లలు చదువుకునే అవకాశం ఇవ్వండి మీ సంతోషం మళ్ళీ పిల్లలు పడిపోయినాక సంతోషపడది పొద్దుగాల కూడా వస్తాయి సీరియల్ మళ్ళీ కానీ పిల్లలు వస్తే చదువుకోకుండా టీవీ సౌండ్ పెట్టి గ్రామీణ ప్రాంతాల్లో చూస్తా ఉన్నా తిరుగుతా ఉన్నా దయచేసి పిల్లల చదువు అన్నింటికంటే అత్యంత ప్రాధాన్యత కోరుతా ఉన్నా మేము అనేక సందర్భాల్లో విద్యా వైద్యానికి ప్రాధాన్యత చేయాలని కోరుతా ఉన్నాం ప్రభుత్వంలో మంత్రిగా మా ప్రభుత్వం రాగానే పదకొండు వందల కోట్ల రూపాయలతోటి ఈ రాష్ట్రంలో ఇరవై ఆరు వేలున్న ప్రభుత్వ స్కూళ్లకు బడి ప్రారంభం నాటికి కొత్తగా కనబడాలి ముందు వాతావరణాలు స్కూల్కు వెళ్తే మేము ఈ కు పోవాలని అనిపించే విధంగా త్రాగునీ ఫర్నిచర్ చిన్న చిన్న సమస్యలు రెండు సమస్యలతో పాటుగా ఆ బడికి కలరేసి మాణిక్యపూర్లో కూడా వేసినేసిర లేదా బడికి లేదా అట్లా మొత్తం రాష్ట్రంలో ఏపో చెప్పని నా బాధ్యత ఇంత బహిరంగంగా మాట్లాడగలుగుతావు తప్పకుండా రాబోయే కాలంలో గత పది సంవత్సరాలుగా టీచర్ల నియమాకం జరగాలి కారణాలు ఏమైనా కావచ్చు ఎవరిని నిందించే అవసరం లే ఇప్పుడు రాబోయే కాలంలో మిగతా డిఎస్టీ ద్వారా టీచర్ల నియమాకం చేసి ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలల ఫీజు నియంత్రణకై ప్రభుత్వం ఒక కమిటీ వేసింది శ్రీధర బాబా గారు నేను సీతక్కతో రాబోయే కాలంలో పేదలు కూడా చదువుకునే విధంగా అవకాశం కలిగించే విధంగా విధి విధానాలను తీసుకుపోతా ఉన్నాం దాంతో పాటుగా అనేక అంశాలకు సంబంధించి ఏదైతే క్షేత్ర స్థాయిలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నా ఈ నియోజకవర్గ ఉద్యమాల గడ్డ అటువంటి గడ్డకు ఒక ఉద్యమ నాయకుడిగా నాకు అవకాశం ఇచ్చి ఆశీర్వదించు తప్పకుండా నా బాధ్యత తీసుకొని ముందుకు పోతా ఉన్నా ఒకవైపు గౌరవ నిర్మాణం కావచ్చు అదేవిధంగా ప్రభుత్వం నుంచి రావాల్సిన కార్యక్రమాలు కావచ్చు రేపు ఉస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి జీరో టు పీజీ చదువున్న చదువుకోకపోయినా వాళ్ళందరికీ ఒక ఉద్యోగం పైన ప్రభుత్వ తరఫున నిర్వహిస్తా ఉన్నాం నిర్వహించేటువంటి తిరుమల గార్డెన్ రండి సుధీర్ గారు మూడు మూడు సార్లు తెలిస్తే కూడా పాతమెత్డే అక్క బాగున్నా కూర్చున్నా ముందురా ముందు రేపటి నుంచి ఇరవై ఆరుగో తేదీ నాడు హుసుబాద్ తిరుమల గార్డెన్ లో జీరో నుండి పీజీ వరకు ఉద్యోగం ప్రైవేటా ప్రభుత్వమా ఏది అనేటువంటిది ఎలా కుటుంబానికి ఆధారంగా రావాలి కాంపిటేటివ్ పరీక్షలు జరుగుతూ ఉన్నాయి అందులో పార్టిసిపేట్ అయ్యేటువంటి వాళ్ళు కావచ్చు టామ్ పేరు మీద విదేశాల్లో అనేక దేశాల్లో స్కిల్ డెవలప్మెంట్ కు వేరే ఉద్యోగాల అవకాశాలున్నాయి మంచి జీతంతో అది కూడా అవగాహన చేసుకోవడానికి రేపు నిరుద్యోగ యువకులు తిరుమల గార్డెన్లు రమ్మని చెప్పి కోరుతా ఉన్నాం తప్పకుండా భవిష్యత్తులో కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించి విద్యా వైద్యము వ్యవసాయము ఉపాధి అవకాశాలకు సంబంధించి ఒక అవగాహన అవగాహన కలిగిన వ్యక్తిగా విద్యార్థి నాయకుడిగా డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయాలను ఆలోచనను పూలే యొక్క ఆలోచన విధానాన్ని వండమట్టించుకున్నటువంటి వ్యక్తిగా ఈ క్షేత్ర స్థాయిలో ఉస్లాబాద్ నియోజకవర్గ పేద ప్రజలకు అందరికీ మీ బిడ్డగా అందగా ఉండేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాలు దిగబోతున్నాం మీ అందరి భాగస్వామ్యం కావాలని కోరుతూ మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని తప్పకుండా మనం కాపాడుకోవాలి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి రాజ్యాంగం మీద మతాన్ని గెలువద్దు అందరం కూడా దేవుని ఒక్కుంటారు కానీ ప్రజాస్వామిక వేదిక మనందరికీ స్వేచ్ఛనిచ్చే మనందరికీ ఒక హక్కునిచ్చే మనం ఈరోజు మాట్లాడగలిగేటువంటి వాతావరణాన్ని ఈ రాజ్యాంగం ద్వారా కలిగించుకొని ఓటక్కును హక్కును కలిగించుకొని ప్రజాస్వామ్యం ద్వారా ప్రభుత్వాలను మార్చగలిగే శక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రత్న ఈ భారత రాజ్యాంగ నిర్మాతకు సంబంధించిన రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి దాని మీద మతాన్ని గెలవకుండా ఉండే విధంగా మనం అందరం కూడా కావాలని కోరుతూ అందరికి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను